Sir, sir, MLA గారు.
ఈరోజు మన సంతనూతలపాడు
తిరగమ్మా, కనబడట్లేదు కొంచెం.
కొన్ని కార్యక్రమాలు చేసి ఉన్నారు. ఆ లబ్ధిదారుల గురించి జరిగిందా లేదా తెలుసుకుంటూ.
పేరు సెలెక్ట్ చేయి దొరకనప్పుడు. సార్, అయిపోయింది సార్.
ఎట్లా గుర్తు?
ఏం కాదులే.
సార్, ఒకసారి. ఓకే.
నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను.
కార్యక్రమానికి విచ్చేసిన మన ఇక్కడ విచ్చేసిన ప్రజలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక దగ్గర దగ్గర 124 తల్లికి వందనం అందాయి. అదేవిధంగా పెన్షన్లు 289 మందికి పెన్షన్లు ఈ గ్రామంలో ఇచ్చాము. అదేవిధంగా అన్నదాత సుఖీభవ 458 మందికి ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వెలిగించి ఆడపడుచులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మీరు గమనించినట్లయితే సంతనూతలపాడు నియోజకవర్గ చరిత్రలో ప్రతి ఒక్కరూ.
6 నెలల్లో 1 కోటి రూపాయలు శాంక్షన్ చేసి గేట్ ఆధునీకరణ చేసి కోటి రైతులకు నీళ్లు అందజేసిన కలెక్టర్ శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు.
ఎంత? 6,000, 4,000.
Okay sir. అట్టే ఉంటా.
ల్యాండ్లో నేమ్ చేంజ్ ఇవన్నీ అడుగుతా ఉన్నారు. అవి కూడా తొందరలో చేస్తా ఉన్నాం. ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం, మేము మొన్న ఎలక్షన్స్లో తిరిగినప్పుడు ఇక్కడ కరెంటు, ఈ స్తంభాలు సరిగ్గా లేవని చెప్పారు. అది కూడా స్తంభాలు వేపిస్తూ ఉన్నాం, ఇక్కడ జరుగుతూ ఉంది. దాని తర్వాత కూడా స్ట్రీట్ లైట్స్ అన్నీ చేపించాము. అందుకని ఊరూరు తిరిగినప్పుడు, ఈ గ్రామాల్లో ఇల్లు తిరిగినప్పుడు ప్రజలు సంతోషంగానే ఉన్నారు, అన్ని పథకాలు అందుతున్నాయని చెప్పారు. రాబోయే కాలంలో ఆగస్టు 15 నుండి బస్సు ఇస్తారని కూడా మహిళలకు చెప్పారు. వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.